ఎవరు టర్మ్ వచ్చింది?
స్తంభం లోతు రెండు స్తంభాల లోతు పొక్క తీసి వాని వాతేస్తా వీని వాతేస్తాను తప్ప ఏం పని లేదు రేవంత్ రెడ్డిది.
అంతేనా?
అంతే,
అందుకే ఇప్పుడు ఏడిపోతుండే,
ఆ
ఇంకేం లేదు.
ఇప్పుడు ఏడిపోతుండు.
ఆ జైలు పోతున్నా రేవంత్ రెడ్డి.
జైలు పోతుంది.
ఆ మరి ఎవరు అంటే బీజేపీ వాళ్ళు అందరు జైల్లోకి వేసుకుంటూనే ఉంటారా?
అందుకే అందుకే అంతే.
ఆ?
నిన్న నిన్నంటే నువ్వు ఊరుకుంటావా?
ఆ, ఆ.
నిన్ను ఓ మాట అంటే నువ్వు ఊరుకుంటావా?
ఆ, నేను ఎందుకు ఒకటి కానీ ఆ, ఆ.
మరి నన్ను అన్నావా?
అందుకే
వాళ్ళకంతే అంతే మరి.
అంతే అట. ఆ, ఇప్పుడు ఆ.
అంటే బీజేపీ వాళ్ళు ఇప్పుడు జైలుకి పోయి రాలేదా? బీజేపీ వాళ్ళు జైలుకి పోయి రాలేదా?
కాదు, దొంగ పని కాబట్టి పోతుండు.
వచ్చిరే
అదే పోయి రాలేదా?
ఆ, ఆ, ఆ.
బీజేపీ వాళ్ళు జైలుకి పోయి రాలేదా?
కానీ వ్యతిరేకంగా
ఇప్పుడు మోడీకి ఏం చేసి ఇంకా మోడీ ఏం చేసిండే మరి?
జైలుకి పోయి రాలేదు ఎవరు చెప్పరు.
మోడీ ఏం చేసిండు? మోడీకి ఓటేస్తా అంటున్నావు.
మోడీ అన్ని చేసిండు,
మోడీ కట్టలు
ఆ,
అన్ని అన్ని చేసిండు, అన్ని
తెచ్చిండు.
ఆ.
చేస్తుండు.
ఏం చేసిండు?
మోడీ మోడీ కట్టలు తెచ్చిండు.
రోడ్లు వీడ్లు మొత్తం అన్ని సవలత్ చేస్తుండు మోడీ.
ఆ.
మోడీ చేసి
ఇప్పుడు రామ మందిరం రామ మందిరం కట్టానంటే ఎవ్వరి తరం కాకుండా అది ఒక్కరి
జరా ఆగు. ఆ.
యాభై ఏళ్ళ కాంగ్రెస్.
కాలి కాలి ఉపవాసం ఉపవాసం పర్వతంలో నేల మీద నేల మీద నేల మీద వండుకొని కూడా ఒక రామ మందిరం బరాబర్
ఏం చేసిండు?
ఆపు, ఒక్క నిమిషం, నేను
కట్టించిండు.
అది కాదు, పైసా కాక
మాట్లాడిస్తా మళ్ళా. ఆ.
అట్లా అంత
జర ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఓటేస్తున్నాం మేము.
కష్టం ఏం మాట్లాడండి?
ఆ.
ఇగో రెండు వందల యాభై ఎకరాలు ఇటు కాలం పోయింది నాలుగు విషయంలో.
ఆ. ఆ.
ఒక మున్నంతా ఉన్నాయి.
మీరు మీరు మాట్లాడతారా?
అరే నేను చెప్పేది వినవాయా?
ఆ. నువ్వు నువ్వేందాక మాట్లాడిందంతా రికార్డ్ చేసినా నేను, నువ్వు టెన్షన్ పడకు.
రెండు రెండు వందల చెయ్యి ఇప్పుడు కూడా చెప్తున్నా, రెండు వందల ఇరవై కాలం పోయింది, నూట యాభై ఎకరాలు రోడ్డు పోతున్నది.
హరీష్ రావు అరే ఇగో నేను ఒక మాట నేను నీ బాధ చెప్పు. అరే చెప్పేది నీకు.
ఏది ఊరా మిలేదు.
ఎవరికొవరు చెప్పలేరు. మేము ఎక్కడ వేయాలని కూడా నిర్ణయించుకోలేము.
ఇంకా నిర్ణయించుకో. పది రోజులు అయితే ఎలక్షన్ ఉన్నాయి ఇక పదమూడు తారీఖే.
మరి చెప్తే కదా మగ పిల్లలు మగ పిల్లలకి దానికి వేయాలి దానికి వేయాలని చెప్తే వేస్తాం.
ఆ, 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 మగపిల్లలు చెప్పుడే కాదు, ఒకటి ఆలోచన చేసుకోర్రి. ఏ గవర్నమెంట్ బాగా నడుస్తుంది, మీకు సరుకులు ఎవరు బాగా ఇస్తుర్రు, దేనికి అభివృద్ధి మంచిగా ఉంది, పోతే వస్తే పోతే సౌకర్యం ఎట్లుంది, ఏ ఏ గవర్నమెంట్ లో మంచిగా ఉందని మీరు కూడా ఆలోచన చేసుకోవాలి.
అవును, ఆలోచన చేసుకుంటాం.
ఆ, మీ పిల్లలు చెప్పిన దాంతో పాటు కొంత లెక్కలు వేసుకోవాలి ఏది బాగుందని.
ఆ, అంతే,
ఇప్పుడు పిల్లల కంటే ఎక్కువ పిల్లల కంటే ఎక్కువ మీకు కూడా తెలుస్తుంది కదా.
కరెక్ట్.
ఆ, ఏమనిపిస్తుంది?
అదే
ఎవరి సర్కారు మంచిగా ఉంది అనిపిస్తుంది?
ఇక నాకేం తెలియదు ఇక.
ఆ,
ఎక్కడ వేయమంటే అక్కడ వేయాలి.
అంతేనా? ఇంకా ఎవరు రాలే మీ ఊరికి ఓట్లాడేదానికి?
ఎవ్వరు రాలేరు, అంతే.
అంతేనా?